నమస్తే, welcome to V news. ఉదయం నిద్ర లేవగానే టూత్ పేస్ట్తో బ్రష్ చేయకపోతే ఎవరూ ఉండలేరు. ఒకప్పుడు వేప పుల్ల లాంటివి వాడేవారు, కానీ ఇప్పుడు అందరూ టూత్ పేస్ట్నే వాడుతున్నారు. దీంతో మార్కెట్లోకి కొత్త రకాల టూత్ పేస్ట్లు వస్తున్నాయి. దీనివల్ల కొంతమంది కొత్తగా ఉన్నందున తమకు నచ్చినవన్నీ కొన్ని వాడుతున్నారు. అయితే తాజా అధ్యయనంలో షాకింగ్ నిజాలు బయటపడ్డాయి. టూత్ పేస్ట్ వాడే వారికి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఎందుకంటే మనం టూత్ పేస్ట్తో బ్రష్ చేసినప్పుడు సోడియం లారిస్ సల్ఫేట్ మరియు డైథనోలమైన్ జోడించబడి నురుగు మరియు రుచిగా ఉంటుంది. నోటి పుండ్లు, ఉబకాయం, క్యాన్సర్, కిడ్నీ, కాలేయం వంటి వ్యాధులకు ఇవే కారణమని మార్కెట్లో టూత్ పేస్ట్ కొనుగోలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా టూత్ పేస్ట్లలో రంగు కొలతలు ఉంటాయి. తక్కువ రంగు అంటే తక్కువ రసాయనాలు, అలాంటివి కొనాలి. కొన్ని టూత్ పేస్ట్లు నీలం రంగులో ఉంటాయి, అంటే అవి సహజమైనవి మరియు రసాయనాలు లేనివి. ఎరుపు రంగులో ఉంటే వాటిలో కొన్ని రసాయనాలు కలిశాయని అర్థం చేసుకుని టూత్ పేస్ట్ను కొనుగోలు చేయాలి.